పెట్టుబడులు భారత్ భారతదేశంలోనే ఇరవై ఐదు శాతం పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో పరుగులు పెడుతోంది, లక్షలాది ఉద్యోగాలు వచ్చినాయని పక్కన చంద్రబాబు లోకేష్ చెప్తుంటే దాన్ని ఎద్దేవా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు జరుగుతున్నటువంటిది అంత చంద్రబాబు హయాంలో పారిశ్రామికవేత్తలు బెదిరి పారిపోతున్నారని ఆరోపించారు. కావాలంటే పేర్లు చెప్తా రాసుకోండి, రాష్ట్రంలో ఏ ఇండస్ట్రీ అయినా తీసుకోండి, వీళ్ళకి కప్పం కట్టకపోతే ఎవరైనా పరిశ్రమ నడిపే పరిస్థితి ఉందా, నేను రాసిస్తా అంటూ ఛాలెంజ్ చేస్తున్నారు. వంటోళ్ళకి డ్రైవర్లకి సూట్లు బూట్లు వేసి చంద్రబాబు ఎంఓయూలు కుదుర్చుకున్నారు. ఇది చంద్రబాబుకి అలవాటైన పనే. Announcements not investments, publicity not reality అంటూ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసుకొచ్చారు. కావాలంటే చెక్ చేసుకోండి అన్నటువంటి పాయింట్ చెప్పుకొస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పారిశ్రామికవేత్తలు బెదిరి పారిపోతా ఉన్నారన్నది ఎంత వాస్తవము అని అంటే.